ఫ్రెండ్స్, మీకందరికీ వందనాలండి. మనిషి ఎంత తెలివైన వాడంటే తనను ఎవరైనా కొట్టినా తిట్టినా నన్నెందుకు కొడుతున్నావు, నన్నెందుకు తిడుతున్నావు అని ప్రశ్నిస్తాడు, అడుగుతాడు. అలాంటి తెలివైన వ్యక్తి రేపు దేవుడు తప్పు చేసిన వారిని నరకమైన శిక్షలో వేసినప్పుడు, మరి నువ్వు దేవుడవని, నువ్వు నిజమైన దేవుడవని, నాకు ఫలానిది తప్పని నువ్వు నాకెందుకు చెప్పలేదు, నేను చెప్తే నేను మారేవాడిని కదా అని దేవుణ్ణే ప్రశ్నించగలడు, ప్రశ్నిస్తాడు కూడా. అందుకోసమే దేవుడు తన సేవకుల ద్వారా, సువార్థికుల ద్వారా నేనే నిజమైన దేవుణ్ణి, నేను మనిషి చేసిన పాపాలను ప్రాయశ్చిత్తం చేయడానికి, క్షమించడానికే ఈ లోకానికి నరునిగా శరీరధారిగా వచ్చాను. సాటి మనిషిగా వచ్చి నా ప్రాణాన్ని ఇచ్చాను, నా రక్తాన్ని ఇచ్చాను, తిరిగి మరణాన్ని జయించాను, మరలా రానై ఉన్నాను. ఎవరైతే నా యందు విశ్వసించకుండా, నేను ఇచ్చిన రక్షణను లెక్క చేయకుండా ఎవరైతే మారరో వారిని తప్పకుండా శిక్షించడం జరుగుతుందని అతని సేవకుల ద్వారా మానవునికి చెప్పబడుతుంది. దేవుని మాటలు ఎప్పుడు కూడా వృధా కావు. వింటున్న వారు మారకపోతే వారిని శిక్షించే సమయంలో అవి సాక్ష్యార్థమై ఉంటాయి. నీకు చెప్పబడింది కదా, నువ్వెందుకు మారలేదని ఉంటుంది. అదేవిధంగా దేవుని వాక్యాన్ని తన స్వార్థానికి వాడుకుని పాపం చేస్తూ వాడే వాళ్ళకు కూడా, వాళ్ళు మారకపోతే అలాంటి పాస్టర్లకు కూడా, అలాంటి సేవకులకు కూడా శిక్షాకాలమున, శిక్షించే సమయమున అవి సాక్ష్యమై ఉంటాయి, సాక్ష్యార్థమై ఉంటాయి. కాబట్టి దేవుడు ఈ లోకాన్ని ఎంతో ప్రేమించి మనకు రక్షణ భాగ్యం ఇచ్చాడు.